జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే ఉన్నవన్న నాయకత్వం, ఉన్నవన్న నాయకత్వం, వెలిచాల రాజేందర్ రావు నాయకత్వం, జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఉన్నవన్న నాయకత్వం, ఉన్నవన్న నాయకత్వం, రాజేంద్రరావు గారి నాయకత్వం, జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్.
ఈరోజు ఎల్కతుర్తి గ్రామంలో వాడవాడ ఇంటింటికి చేయి గుర్తుకు ఓటేయాలని ప్రచారం చేస్తున్నాం. పొన్నం అన్న నాయకత్వాన్ని బలపరచాలి. దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంది ఐదు హామీలు ఇచ్చింది. ఇంకొక హామీ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. అది కూడా త్వరలో నెరవేరుస్తామని మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎల్కతుర్తి ప్రజలు మేము వీధి వీధిన తిరుక్కుంటా, ఇంటింటికి తిరుక్కుంటా ఖచ్చితంగా కాంగ్రెస్ ఓటేయండి, మమ్మల్ని గెలిపించేది ఉంటే కాంగ్రెస్ ఎంపీని గెలిపిస్తే ఎమ్మెల్యేలు గెలిపించారు, ఎంపీ గెలిపిస్తే ఇద్దరు కలిసి గ్రామాలు అన్ని అభివృద్ధి చెందుతాయని చెప్పినాం. ఎల్కతుర్తి కూడా మొన్న ప్రెస్ ముఖంగా, పత్రికా ముఖంగా ఎల్కతుర్తిని నేను డెవలప్ చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. మాట కట్టుబడి ఉన్న సైడ్ డ్యాన్స్ కానీ, సెంటర్ లైటింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ అన్నీ కంప్లీట్ చేస్తానని చెప్పిండు. అన్ని కులాల భవనాలకు కంపౌండ్ కావాలి మరియు కొత్త భవనాలు నిర్మిస్తానని చెప్పడం జరిగింది. అందుకొరకు ప్రజలు మేము కోరేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, చేతి గుర్తుకు ఓటేసి పొన్నం నాయకత్వాన్ని బలపరిచేది ఉంటే మాకు కూడా బలం వస్తుంది. ప్రభుత్వం తరఫున ఎక్కువ నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ అందరూ చేతి గుర్తుకి ఓటేయాలని కోరుకుంటూ జై కాంగ్రెస్. కాన్స్టిట్యూన్సీ వెలిచాల రాజేందర్ గారు గెలవబోతున్నారు. దాదాపు లక్ష నుంచి రెండు లక్షల మెజార్టీతో గెలుస్తాడు. ఎందుకంటే అప్పుడు మేము పొన్నం గెలుస్తారంటే కూడా అందరే గెలుడు గెలుడు అన్నారు. ఇప్పుడు మేము ప్రతి నియోజకవర్గం మేము తెలుసుకున్నాం. దాదాపు హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నలభై వేల మెజార్టీ ఇవ్వబోతుంది. ఎందుకంటే పొన్నం నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. అతడు సుడిగాలి పర్యటన ప్రతి ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రజలు కానీ అందుబాటులో వండుకుంటూ సేవ చేస్తున్నాడు. ప్రతి హాస్పిటల్కి కానీ కాలేజీలకు కానీ ఏ దానికి కానీ పిఎల్ఎం పెట్టి అందరికీ వాళ్ళు కోరుకుంటున్నారు, నిర్ణయించుకున్నారు. దాదాపు హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నలభై వేల మెజార్టీ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నది. పోయినసారి పంతొమ్మిది వేల చిల్లర వచ్చింది. ఈసారి డబుల్ డిజిట్ కొడతాం, నలభై వేల మెజార్టీ సాధించేందుకు సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా లక్ష నుంచి రెండు లక్షల మెజార్టీతో రాజేంద్ర గారు గెలవబోతున్నాడని తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే, మన ఓటు, జై గుర్తుకే.
మండలం పోయినసారి ముప్పై నాలుగు వందల మెజార్టీ వచ్చింది. దాదాపు ఇప్పుడు ఆరు వేల నుంచి ఎనిమిది వేలు మెజార్టీ వస్తుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి గ్రామానికి తిరుగుతున్నాం, ప్రతి గ్రామంలో ఇంటింటికి కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు సేవ చేసింది కాబట్టి మంత్రి గారు ఖచ్చితంగా డబుల్ మెజార్టీ ఇస్తారు ప్రజలు. ఇప్పుడు మహిళలు కూడా ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది కాబట్టి ఇరవై వందల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది మన పెన్షను. కొన్ని రైతులకు వానాకాలం పంట నుంచి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముతున్నారు. ఎందుకంటే టీఆర్ఎస్కు ఓటేస్తే అది మొరలు చేసినట్టే. టీఆర్ఎస్ ఎక్కడ లేదు, టీఆర్ఎస్ కూడా గెలివేసే పరిస్థితి లేదు. వాళ్ళకు దాదాపు థర్డ్ ప్లేసే ఉంటారు టీఆర్ఎస్ వాళ్ళు. మాకు బీజేపీకే పోటీ, మేము ఖచ్చితంగా గెలుస్తాం. ఎల్కతుర్తి మండలంలో ఆరు వేల నుంచి ఎనిమిది వేల మెజార్టీ ఖచ్చితంగా తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.